నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు గోవాడ దుర్గారావు అండి.
దుర్గారావు గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
Private job sir.
Okay sir, మీరు ఎక్కడుంటారు, ఏ నియోజకవర్గం మీది?
mangalagiri నియోజకవర్గం 8వ వార్డు డాక్టర్ ఆంజనేయ కాలనీ అండి.
ఓకే సార్, రాష్ట్ర వ్యాప్తంగా మరికొద్ది రోజులు అయితే ఎన్నికలు జరగబోతున్నాయి. ప్రత్యేకించి మీ mangalagiri నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున nara lokesh గారు, వైసీపీ తరఫున మురుగుడు లావణ్య గారు పోటీ చేస్తున్నారు సార్. ఇద్దరిలో ఈసారి ఎవరు ఎమ్మెల్యేగా ఎన్నికైతే మీ mangalagiri నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగలరని మీరు భావిస్తున్నారండి?
mangalagiri పేద ప్రజల మనసు గెలుచుకున్న nara lokesh గారు అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలుస్తాడు సార్.
ఓకే, ఎందుకనండి లోకేష్ గారు ఎందుకు గెలుస్తారు, ఆయన గెలవాలని మీరు ఎందుకు కోరుకుంటున్నారు?
సార్, తక్కువ మెజార్టీలో పోయిన సంవత్సరం 2019లో nara lokesh గారు ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత కూడా చాలామంది ఎమ్మెల్యేలు కానీ క్యాండిడేట్లు కానీ ఈ నియోజకవర్గంలో ఉండరు. అలాంటిది ఈ నియోజకవర్గంలో ఉండి 29 సంక్షేమ కార్యక్రమాలు పేద ప్రజలుగా అమలు చేస్తున్న వ్యక్తి కాబట్టి అతను కంపల్సరీ గెలుస్తారు.
ఓకే, ఏం చేశాడు సార్? 29 సంక్షేమ కార్యక్రమాలు ఒక ఓడిపోయిన వ్యక్తి చేయడం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. ఏం చేశాడు ఆయన?
2800 రూపాయలు 2800 మిషన్ కుట్టు మిషన్ ఇచ్చారండి. ప్రతి ఒక్క మహిళలకి సొంత కాళ్ళ మీద నిలబెట్టుకొని వాళ్ళ జీవనోపాధి గడవడానికి మిషన్ టైలరింగ్ నేర్పించారండి. అలాగే 2800 తోపుడు బళ్ళు కానీ ఇచ్చారండి. 150 టిఫిన్ బళ్ళు ఇచ్చారండి. 100 సెలూన్ చైర్స్ ఇచ్చారండి. ఇసిరి బళ్ళు 500 ఇసిరి బళ్ళు ఇచ్చారండి. పేద ప్రజలకు వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడే శక్తి సమకూర్చి వాళ్ళకి ఆదాయం చూపెట్టాడు సార్. అందువల్ల తప్పకుండా గెలుస్తాడు సార్.
ఓకే, ఏంటి సార్ మరి మీ మంగళగిరిలో ఇప్పటిదాకా ఎమ్మెల్యేగా ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఉన్నారు, ఇప్పుడు కొత్తగా మురుగుడు లావణ్య గారిని తీసుకొచ్చారు. ఏంటి సార్ పరిస్థితి?
ఏమండి, ఇప్పుడున్న ఈ ప్రభుత్వంలో చిన్న చిన్న సంక్షేమం పెట్టి వాళ్ళకొక 1000 వాళ్ళకొక 1000 ఇచ్చేసి తర్వాత వాళ్ళ దగ్గర 10,000 లాక్కుండా, అట్లా కాకుండా వీళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళ జీవనోపాధి కల్పించడానికి తోపుడు బళ్ళు కానీ, ఇస్త్రీ బళ్ళు కానీ, సెలూన్స్ కానీ, టిఫిన్ బళ్ళు కానీ అన్నీ ఉండి ఏర్పాటు చేసి వాళ్ళ సొంత కాళ్ళ మీద ఉంటే ఎప్పుడు వాళ్ళకి ఎప్పుడు డబ్బు సంపాదించుకుంటారు. ఇదేంటంటే ఒక 1000 2000 ఇచ్చింది ఆ రోజు కానీ ఆ 2 రూపాయలు ఒక నెలలో సరిపోద్ది సార్. అది సార్.
ఎలా ఉంది సార్ ఈ 5 సంవత్సరాల పరిపాలన ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది? ప్రత్యేకించి మీ mangalagiri నియోజకవర్గం అనేది రాజధాని ప్రాంత పరిధిలో ఉంది, ఎలా అనిపించింది ఈ పరిపాలన?
ఈ 5 సంవత్సరాలు పరిస్థితి బాగాలేదంటే పేదవాళ్ళు లేదు, ఏమీ జరగట్లేదు, అభివృద్ధి జరగట్లేదు. ఏదన్నా అభివృద్ధి జరగాలన్నా ఉద్యోగాలు లేవండి. ఉద్యోగాలు ఇవ్వడానికి ఉద్యోగం కల్పన కూడా లేదండి. చదువుకున్న విద్యార్థులు, మన ఈ రోజున చదువుకున్న విద్యార్థులు హైదరాబాదు, బెంగళూరు, చెన్నై అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి బతకాల్సి వస్తుంది. కానీ మనకి ఇదే ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం అయితే IT కంపెనీలు ఇక్కడ ఉండి మన విద్యార్థులు, మన పిల్లలు ఇక్కడే భవిష్యత్తు బాగుండేదండి. అమరావతి కూడా డెవలప్ అయ్యేది సార్.
ఓకే సార్, మరి ఇంతకుముందు ఏమైనా IT కంపెనీలు తీసుకొచ్చారా ఇక్కడ? ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి?
ఇంతకుముందు nara lokesh గారు ఉన్నప్పుడు IT కంపెనీలు తెచ్చారండి. ఇక ఉద్యోగాలు ఆటో నగర్ IT కంపెనీలు జరుగుతున్నాయి సార్. తర్వాత వీళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత IT కంపెనీలు ఒక్కటి కూడా రాలేదు సార్. మొన్న కూడా వాళ్ళు చెప్పింది ఏంటంటే మేము IT కంపెనీలు తేలేము, విద్యార్థులు ఇతర రాష్ట్రాలకు వెళ్ళి చదువుకోవాలని చెప్పారు సార్. అది
ఓకే సార్, మరి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు 175కి 175 మేమే గెలుస్తాము, అని చెప్పి మాట్లాడుతున్నారు. మీరు ఏమంటారు?
ఏమండి, 1000 2000 ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలకి ప్రజలకి ఇవి ఉండవండి, తినేసి పారేస్తారు. కాకపోతే ఏదైనా సొంత కాళ్ళ మీద జీవనాధారం బతికేదానికి చూపెట్టిన వ్యక్తి Nara Lokesh. అలాగే సంపద సృష్టించే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడింది, తెలుగు విద్యార్థులు బాగుపడతారు, అన్ని రంగాలు బాగుపడతాయి సార్. ఇప్పుడు ఒక చిన్న విషయం తీసుకుందాం సార్. బేల్దారి మేసర్లు కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్ తీసుకుందాం. టాపీ వాళ్ళకి పని లేదు, పెయింట్ వాళ్ళకి పని లేదు, కరెంట్ వాళ్ళకి పని లేదు. వీళ్ళ దీని మీద 56 అనుబంధ సంఘాలు పనిచేస్తున్నాయండి. ఆ ఎయ్యి పని చేయట్లేదు. అసలు బిల్డింగ్ మెటీరియల్ మొత్తం అంతా కుదేలు అయిపోయింది సార్. ఇవన్నీ మళ్ళీ డెవలప్ కావాలంటే ఇసుక రేట్లు ఫ్రీగా ఇవ్వాలి. ఇసుక రేట్లు పెరిగితే సిమెంటు ఐరన్ ఎంత తగ్గుతుంది, బాగా అభివృద్ధి చెందింది సార్.
ఓకే సార్, మరి యాక్చువల్గా రాష్ట్రంలో చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నవరత్నాలు అనే సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారన్నారు. అందులో ఎన్ని అమలు అయినాయి అంటారు? మీ దృష్టిలో ఎన్ని అమలు అవ్వలేదు?
అసలు నవరత్నాలు ఏమండి సార్, నవరత్నాలు ఏం అమలు ఇంత ముందులు చేసే సంక్షేమ కార్యక్రమం, ఏ ప్రభుత్వం వచ్చినా సంక్షేమ కార్యక్రమాలు చేస్తాయి. ఆ సంక్షేమ కార్యక్రమాలకి పేరు మార్చి నవరత్నాలను పెట్టారు సార్. ఆ నవరత్నాలు కూడా శుభ్రంగా ఇవ్వట్లేదు సార్. అది సార్.
ఓకే. ఇప్పుడు జగన్ గారు వస్తే జాబ్ క్యాలెండర్ ప్రతి ఏటా జనవరి 1కి రిలీజ్ చేస్తున్నారు. ఆయన అసలు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చాడని మీరు అనుకుంటున్నారు?
అసలు జగన్ గారు వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ ఫస్ట్లో మేనిఫెస్టోలో చెప్పారండి, సంవత్సరం సంవత్సరం ఓపెన్ చేస్తా జనవరి 1కి అన్నాడు. ఆ జనవరి 1 ఇప్పుడు 5వ జనవరి 1 అంటే ఇంత బట్టికి ఓపెనే కాలేదు. ఎవరికి ఒక ఉద్యోగాలు ఇచ్చింది ఏదేంటంటే చిన్న చిన్న ఉద్యోగాలు ఏంటండి, చేపల మార్కెట్లో, ఫిష్ ఇది మాంసం మార్కెట్లో అంటే అండి వాలంటీర్, అదే ఉద్యోగాలండి. అది పర్మనెంట్ జీతాలండి. 5,000 ఇచ్చేసి నేను 1,00,000 మందికి ఇచ్చానంటాం తప్పు కదండి. 5,000 నీ జీవితం గడిచిద్దండి. ఒక ఇల్లు రెంట్ తీసుకుంటే 6,000 7,000 అవుతుంది. వాళ్ళ కుటుంబ ఆరాధన, వాళ్ళు ఒక మనిషి బతకాలంటే ఈ రోజున 15 నుండి 20,000 దాకా పడుతుందండి. నిత్యావసర వస్తువులు విపరీతంగా పెరిగినాయి. ఎట్లా పోతారండి 5,000కి? ఏ ఉద్యోగాలు సృష్టించారు సార్? అది సార్.
ఏంటి సార్ మరి చంద్రబాబు గారు వస్తే ఎలా ఉంటుంది పరిపాలన, ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
చంద్రబాబు గారు వస్తే సంపద సృష్టిస్తారండి కంపల్సరీ. IT కంపెనీలు వస్తాయి, ఇక మన ట్రాన్స్పోర్ట్ రంగం బాగుంటుంది, బిల్డింగ్లు బాగుంటాయి, కన్స్ట్రక్షన్ రంగం బాగుంటుంది, అన్ని రంగాలు బాగుంటాయి. ఏదైనా అభివృద్ధి చేస్తేనే అన్ని రకాలుగా మార్కెట్లో డబ్బులు తిరుగుతాయి. డబ్బులు తిరిగినప్పుడు అన్ని పనులు జరుగుతాయి సార్. సార్
ఓకే. ఇప్పుడు ఆయన కూడా ఏదో సూపర్ 6 అనే పథకాలు పెట్టారు కదా సార్, ఏంటవి?
ఇప్పుడు సూపర్ 6 అనేది చాలా బాగుంది సార్. ఒకటి మహిళలకి ఉచిత బస్సు పెట్టారండి. 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి 15,000 ఇస్తున్నారండి. తర్వాత ఇంట్లో ఎంతమంది ఇప్పుడు చదువుకున్న వాళ్ళకి మనిషికి 15, వాళ్ళ ఇంట్లో ముగ్గురున్నా నలుగురున్నా 60,000 అట్లా ఇస్తున్నారు సార్. ప్రతి ఒక్కరికి మంచినీటి పథకం కింద ప్రతి ఇప్పుడు మా కృష్ణానది పక్కన ఉంది, అయినా కూడా మనకు మంచినీళ్ళు లేవు, సరిగ్గా రావు, ఎప్పుడు వస్తున్నారు తెలియట్లేదు. మంచినీళ్ళు తాగడానికి కూడా mangalagiri ప్రజలు నోచుకోవట్లేదు. అలాంటిది ఇలా నా సూపర్ 6 పథకంలో ఇంటింటికి కుళాయి ఫ్రీగా ఇస్తామన్నాడు సార్.
సార్ మరి గ్యాస్ సిలిండర్లు ఇవేవో ఉన్నాయండి
అండి గ్యాస్ సిలిండర్ ఉచితంగా 3 సిలిండర్లు ఇస్తున్నారండి. అలాగే 20 లక్షల ఉద్యోగాలు కల్పన చేస్తానండి. mangalagiriకి స్పెషల్గా 20,000 ఇల్లులు లేని వాళ్ళకి 20,000 ఇల్లులు పెడతానండి. చేసి కట్టించి బట్టలు పెట్టి బట్టాలు ఇచ్చేస్తున్నానండి
సార్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాలు చేస్తుంటేనేమో తిడుతున్నారు, ఏ ఇప్పుడు పథకాలు పెట్టి పేర్లు పంచి డబ్బులు పంచుతున్నాడు అని అంటున్నారు. మరి చంద్రబాబు గారు కూడా పథకాలు పెట్టారుగా.
సార్. పేద ప్రజలకి అన్నా క్యాంటీన్ అనేది ఒకటి ఉండేది సార్, 5 రూపాయలు భోజనం. అది రాగానే మన వైసీపీ ప్రభుత్వం రంగాన్ని అది కూలగొట్టారు. ఆ తట్టుకోలేక మంగళగిరిలో Nara Lokesh గారు సొంత ఖర్చులతో అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి 2 రూపాయలకే భోజనం, మంచి రుచికరమైన భోజనం అందిస్తున్నారు సార్. ఇంకోటి, పేద విద్యార్థులకి చదువు కావాలంటే హెల్ప్ చేస్తున్నాడు సార్. మంచినీళ్ళు లేకపోతే మంచినీళ్ళు ప్యూర్ వాటర్ ఇస్తున్నాడు సార్. అలాగే పంతుళ్ళకి పండగకి ఉగాది కానుక ఇస్తున్నారు సార్. ముస్లిమ్స్కి రంజాన్ తోఫా ఇస్తున్నారు సార్. అలా క్రిస్టియన్స్కి క్రిస్టమస్ పండగ ఇస్తున్నారు సార్. ఇక మేము ఎన్ని సంక్షేమ కార్యక్రమం, ఒక సంజీవిని ఆరోగ్య కేంద్రం తీసుకుంటే ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఊళ్ళో, మంగళగిరిలో ఉంది, దుగ్గిరాల్లో, తాడేపల్లిలో ఉంది, దుగ్గిరాల్లో వ్యాన్ తిరుగుతుంది సార్. ప్రతి ఒక్కరికి ఉచిత వైద్యం చేస్తున్నారు, మంచి మందులు ఇస్తున్నారు సార్. అలాగే క్యాన్సర్ ఇటు బసవతారక వాళ్ళతో సబ్మిట్ అయ్యి బసవతారక వ్యాన్లు కూడా మొత్తం అన్ని ఊళ్ళు క్యాంపెయిన్గా తిరిగి వాళ్ళకి ఏమైనా అనారోగ్య సమస్య ఉన్నా అవన్నీ తెలుసుకొని మొత్తం రిపోర్ట్ చేసుకొని వాళ్ళకి మంచి ప్రిఫర్ చేస్తున్నారంటే ఏదైనా అర్జెంట్ అయితే బసవతారక తీసుకెళ్తున్నారు క్యాన్సర్ యూనిట్కి సార్. అది సార్.
సో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రావాలని అయితే కోరుకుంటున్నాను.
కంపల్సరీ తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తేనే పేద ప్రజలకు సంక్షేమం అందిద్ది, పేద ప్రజలు ప్రతి ఒక్కరు బతకడానికి అవకాశం ఉంటుంది సార్.
సో మంగళగిరిలో Nara Lokesh గారికి ఎంత మెజారిటీ రావచ్చని మీరు అనుకుంటున్నారు?
ఎవరు ఊహించిన మెజార్టీ వస్తుంది సార్. 50 నుండి 60 వేల దాకా మెజార్టీ కంపల్సరీ వస్తాడు సార్. ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఉండలేదు, ఇక్కడ ఉండలేదు, ప్రతి ఒక్కళ్ళు మనుషులు గుండెల్లో ఉన్నాడు సార్. ఆయన ఉంటే పోవటం సార్, ఇక్కడ ఉండవల్ల ఆయన ఓటు ఉంది, తప్పకుండా 50 నుండి 60 వేల దాకా మెజార్టీ గెలుస్తాడు. ప్రతి ఒక్కడికి ప్రతి ఒక్కళ్ళ ఇంటికి సంక్షేమం చేశారు. ఇసిరిబళ్ళు కానీ, మిషన్లు కానీ, వాళ్ళకి ఆర్థిక సహాయం కానీ, పిల్లల చదువులకు కానీ దేనికైనా ఉపయోగపడుతున్నారు సార్. పెళ్లి కానుకలు ఇస్తున్నారు సార్. ఒక ఎస్సీ వరుడికి తాళిబొట్టు ఆయన ఇస్తున్నారు సార్. ఇంకేం కావాలి సార్? ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కళ్ళ గుండెల్లో Nara Lokesh గారు ఉంటారు, తప్పకుండా విజయం సాధిస్తారు సార్.